నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో లావుడ్య రజిత గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఆమె బతికున్న రోజులలో మెడికల్ ఆఫీసర్ ఇక్కడ తాండూరు మండలంలో చేశారు. అందరి హృదయాలలో వైద్య జ్యోతిగా నిలిచారు. మన సేవాజ్యోతి శరణాలయంలో కూడా మానసిక వికలాంగులకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. ఇలాంటి డాక్టర్ ఇప్పుడు లేకపోవడం ఎంతో మనకు బాధాకరంగా ఉంది. మా సేవాజ్యోతి శరణాలయానికి ఎవరైనా దాతలు ముందుకొచ్చి భవన నిర్మాణం కోసం దాతలు సహాయం అందించాలని మా సేవాజ్యోతి నుండి మేము కోరుకుంటున్నాము. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మా సేవాజ్యోతి నుండి ప్రార్థన, మా ప్రార్థన. మేడం, ఇర్ఫానా, ఇక్కడి, ఇక్కడి. లక్ష్మక్క, మేడం, ఇర్ఫానా, ఇక్కడి. నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో లావుడ్య రజిత గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము. ఆమె బతికున్న రోజులలో మెడికల్ ఆఫీసర్ ఇక్కడ తాండూరు మండలంలో చేశారు. అందరి హృదయాలలో వైద్య జ్యోతిగా నిలిచారు. మన సేవాజ్యోతి శరణాలయంలో కూడా మానసిక వికలాంగులకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. ఇలాంటి డాక్టర్ ఇప్పుడు లేకపోవడం ఎంతో మనకు బాధాకరంగా ఉంది. మా సేవాజ్యోతి శరణాలయానికి ఎవరైనా దాతలు ముందుకొచ్చి భవన నిర్మాణం కోసం దాతలు సహాయం అందించాలని మా సేవాజ్యోతి నుండి మేము కోరుకుంటున్నాము. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని మా సేవాజ్యోతి నుండి ప్రార్థన, మా ప్రార్థన.